పల్లెల్లో అభివృద్ధి పనులను మరింత వేగవంతం చేయడానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ తెలంగాణ ఆధ్వర్యంలో పల్లెల్లో పనుల జాతర కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు Bhupalapally ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. శుక్రవారం రోజున భూపాలపల్లి నియోజకవర్గంలోని రేగొండ, చిట్యాల, టేకుమట్ల మండలాల్లోని వివిధ గ్రామాల్లో నిర్వహించిన పనుల జాతర కార్యక్రమాల్లో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల్లో ఎమ్మెల్యే మాట్లాడుతూ పల్లెల్లో ప్రజల అభ్యున్నతికి ప్రజాప్రభుత్వం విస్తృతంగా అభివృద్ధి పనులు చేస్తుందని ఎమ్మెల్యే అన్నారు. ప్రతి ఇంటికి మౌలిక వసతులు అందించడమే సీఎం రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే అన్నారు. పల్లెల సమగ్రాభివృద్ధికి ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. గత పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ గ్రామాలను నిర్వీర్యం చేసిందన్నారు. గ్రామీణ ప్రాంతాలకు నిధులు కేటాయించకుండా వివక్ష చూపించడంలో చాలా గ్రామాలు అభివృద్ధికి నోచుకోలేదని ఎమ్మెల్యే ఎద్దేవా చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వంలో ప్రతి గ్రామానికి ప్రత్యేక నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
నూతనంగా అంగన్వాడీ భవన శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన డిఆర్డిఓ గారు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ గారు, పంచాయతీరాజ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, అదేవిధంగా ఏఈ గారు, డిడబ్ల్యూఓ గారు, అదేవిధంగా కామెడీ రత్నాకర్ రెడ్డి గారు మాజీ సర్పంచ్, సూపర్ అంగన్వాడీ సూపర్వైజర్స్, భీష్మనగర్ గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ పెద్దలు, మహిళా సోదరుమణులు, నాతో ఇచ్చేసినటువంటి పూలి తిరుపతి రెడ్డి మాజీ జెడ్పీటీసీ సభ్యులు, అదేవిధంగా డిసిఎంఎస్ డైరెక్టర్ సత్యనారాయణ రెడ్డి గారు, మరి ఇంకా మిగతా ప్రజాప్రతినిధులు, ఈ గ్రామానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ గ్రామంలో మీకు నేను శాసనసభ్యుని అయిన తర్వాత మీ స్కూల్ కూడా రిపేర్ కొరకు మంజూరు ఇచ్చాను. అదేవిధంగా బ్యాలెన్స్ వర్క్ పూర్తి చేశాం. ఏమే అదేవిధంగా ఇక్కడ కాంపౌండ్ వాల్ కానీ ఇక్కడ సైడ్ డ్రైన్స్ కూడా కావాలని ఇక్కడ కొంతమంది మనల్ని కోరారు. సైడ్ డ్రైన్స్ కూడా తప్పకుండా మంజూరు ఇస్తాం. ఇక్కడ అంగన్వాడీ బిల్డింగ్ కూడా ఇచ్చాం. ఈ గ్రామంలో మొదటి నుంచి ప్రేమతో రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది ఇరవై మూడు ఎన్నికల్లో నాకు అభిమానం చూపెట్టినటువంటి ఈ గ్రామం, ఈ గ్రామంలో ఉన్న ప్రతి సమస్య కూడా నేను తీర్స్తా. ముఖ్యంగా పోడు భూములకు ఉన్నటువంటి మీకు పేదలందరికీ కూడా పట్టాలు కావాలి. ఇక్కడ అదేవిధంగా ఈ విషయాన్ని కూడా నేను జిల్లా కలెక్టర్తో మాట్లాడి ఎవరైతే భూమి దున్నుకుంటున్నారో, ఇక్కడ ఎంఆర్ఓ గారు ఉన్నారు, మీరు నిజమైనటువంటి రైతులను అందరికీ కూడా సర్వే చేసి ఆ సర్వే చేసినటువంటి రిపోర్టు కలెక్టర్కి ఇవ్వండి. రాబోయే రోజుల్లో మంత్రి గారు చైర్మన్, మీ మెంబర్లుగా ఉంటున్నాం. వీళ్ళందరికీ కూడా పట్టాలు ఇప్పించేసి హక్కులు కల్పిస్తాం. మీకు బ్యాంకులో రుణ సౌకర్యం, రైతు భరోసా, రైతు బీమా, మీకు అన్ని కూడా కొనుక్కోవటానికి అమ్ముకోవటానికి వీలు కల్పించే విధంగా కూడా నేను కల్పిస్తాను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు సన్న బియ్యాన్ని కూడా ఉగాది రోజు ప్రారంభించి.